ఏపీ మంత్రి గుమ్మడి సంధ్యారాణి PA వ్యవహారం రాజకీయ రచ్చలేపుతోంది. ఒక మహిళపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు అని ఫిర్యాదులు వెళ్లడం, అటు ప్రభుత్వం కూడా సీరియస్ గా స్పందించడం, ఇటు PA Satish రాజీనామా చేయడం, ఆ వెంటనే మంత్రి విచారణకు ఆదేశించడంతో ఇష్యూ తీవ్ర దుమారం రేపుతోంది. విచారణలో ఏం తేలబోతోంది, ఇటు రాజకీయం ఇంకెలా ఉండబోతోంది అన్న ఆసక్తి నెలకొంది.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి PA వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. సంధ్యారాణి కుమారుడితో పాటు ఆమె PA Satish తనను ఉద్యోగం పేరుతో మోసం చేశారని, లైంగికంగానూ వేధింపులకు గురిచేశారని పోలీసులకు ఓ మహిళ ఫిర్యాదు చేయడం సంచలనం రేపింది. దీంతో ఇష్యూపై సీరియస్ అయిన ప్రభుత్వం వివరణ కోరింది. ఇటు సతీష్ కూడా రాజీనామా చేసి సదరు మహిళపై ఫిర్యాదు చేశారు. నిజానిజాలను తేల్చాలన్నారు. మంత్రి సంధ్యారాణి కూడా వివాదంపై ఘాటుగానే స్పందించారు. తప్పు కాకపోయినా తగ్గుతున్నానని, నిజానిజాలు బయటకొచ్చాక తానేంటో చూపిస్తానంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. తన ఎదుగుదల చూసి ఓర్వలేకే తమ వాళ్లను టార్గెట్ చేస్తున్నారని నిప్పులు చెరిగారు.
ఈరోజు మీరు చేస్తున్నటువంటి యాలిగేషన్స్ అన్నీ కూడా నేను పోలీసులకు ఆల్రెడీ ఎంక్వైరీ చేయమని చెప్పడం జరిగింది. పోలీసులు ఎంక్వైరీ చేయమని చెప్పాను. కాబట్టి పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత నిజంగా నేను సైబర్ క్రైమ్కి పంపించమని కూడా చెప్పాను. ఎందుకంటే ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్లు కంప్లైంట్ చేసి అందరి ఫోన్లు సైబర్ క్రైమ్కి పంపిస్తే అక్కడ మీకు తేలిపోతుంది అంతాను. అంతేగాని నన్ను కావాలి అని రాజకీయంగా ఎదుర్కోలేక మీరు నన్ను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారు. కానీ అభివృద్ధిని చూడలేక మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నన్ను రాజకీయంగా ఎదుర్కోండి. నన్ను మీరేం మాట్లాడాలంటే మాట్లాడండి. అంతేగాని నా బిడ్డల జోలికి వస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త.
తాను ఎవరినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు సతీష్. తప్పెవరిదో త్వరలోనే తేలిపోతుందన్న ఆయన మంత్రిని వివాదంలోకి లాగడంపై మండిపడ్డారు.
నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేసి మీడియా ముందుకు వచ్చి ఆధారాలు నిజంగా ఉంటారా స్టేషన్కి రా, చూపించు, కంప్లైంట్ పెట్టు. స్టేషన్లో కంప్లైంట్ పెట్టాను అన్న అంటే అన్నీ సిఐ గారు ఇచ్చిన రిపోర్ట్స్, నిన్న ప్రెస్ మీట్, ఇవన్నీ అంటే కొంతమంది నీతో ఆడించుకుంటే ఆడుతున్నావు.
ఇటు రాజకీయంగానూ రచ్చలేపుతోంది ఈ వివాదం. ఓ మహిళను వేధిస్తున్న మంత్రి పీఏపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. సతీష్ను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
ఎలాంటి దుర్మార్గకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఎంత దారుణం అంటే ఆ మహిళ ఫిర్యాదు చేస్తే ఆమెకు అండగా నిలవాల్సిన మంత్రి గారు ఆ పిఏకి అండగా నిలబడి ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడేట్టుగా వ్యవహరించారు. అసలు ఆవిడ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్ర లేదా స్త్రీల వేధింపుల శాఖ మంత్ర అని నేను అడుగుతూ ఉన్నాను.
మొత్తంగా ఈ వివాదం ఇంకెంత దూరం వెళ్తుంది? విచారణలో ఏం తేలుతుంది? నిజానిజాలేంటో తెలిసాక మాట్లాడతానన్న మంత్రి సంధ్యారాణి రియాక్షన్ ఎలా ఉండబోతుంది అన్నది తెలియాలంటే ఓ 4-5 రోజులు ఆగాల్సిందే.